నమస్కారం. ఈరోజు మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి కమిషన్ల గురించి కమిషన్ మహారాజే మాట్లాడాడు ఈరోజు. అయ్యా ప్రతాప్ కుమార్ రెడ్డి, కమిషన్ల గురించి నువ్వు మాట్లాడుతుంటే నిజంగా కావలి నియోజకవర్గంలో ఒక సిగ్గు చేటు. నువ్వు మాట్లాడే ప్రతి ఒక్క మాట కమిషన్లు నువ్వు ముసునూరు లేఅవుట్ జగనన్న లేఅవుట్ మీద ఎకరా పదిహేను లక్షల లెక్క మీరు కొని అదే ఎకరాని యాభై లక్షల లెక్కన అమ్మి వంద కోట్ల కుంభకోణం కమిషన్ తీసుకొని, అదేవిధంగా ఆ రోజు కలెక్టర్ మీ మాట వినలేదని మీరు ఆ కలెక్టర్ని బదిలీ చేయడం జరగలేదా? ఒక్కో లేఅవుట్ వేసిన ప్రతి ఒక్క మీ యొక్క వైసీపీ నాయకులు, నీ యొక్క అత్యంత ఆత్మీయులు లేఅవుట్ వేసిన ఆ లేఅవుట్ వేసిన యజమానుల దగ్గర కూడా ఎకరాకి ఐదు లక్షల లెక్కన నువ్వు కమిషన్ తీసుకోలేదా? అదేవిధంగా గ్రావెల్ మీద కానీ, ఇసుక మీద కానీ, మట్టి మీద కానీ నీ నీ కోసం నీ ఎలక్షన్ల కోసం కష్టపడిన మీ నాయకుల దగ్గరే నువ్వు ఎకరాకి ఇంతని నువ్వు తీసుకోలేదా? టిప్పర్కి ఇంతని చెప్పి నువ్వు కమిషన్ తీసుకోలేదా? ఇంకొక ఇష్యూ మాట్లాడారు మీరు అక్రమ కేసుల గురించి. అక్రమ కేసుల గురించి నువ్వు మాట్లాడుతూ నిజంగా నాకు హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే ఈ జనసేన పార్టీ తరఫున ఆ రోజు ఒక చిన్న ఫ్లెక్సీ వివాదంలో మీరు పదిహేడు మంది మీద అక్రమ కేసులు పెట్టి పైశాచిక ఆనందం పొందిన వ్యక్తి మీరు. అది కూడా దాంట్లో చదువుకున్న వ్యక్తులు, జాబ్ చేసే వ్యక్తులు ఇప్పటికీ పదిహేడు మంది కోర్టు చుట్టూ తిరుగుతున్నారయ్యా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. ఒకసారి మీరు కళ్ళు తెరిచి చూస్తే, నీ వెనక నువ్వు చూసుకుంటే నువ్వు ఎవరెవరి మీద ఎన్ని అక్రమ కేసులు పెట్టావనేది కూడా తెలుస్తుంది. దయచేసి మాట్లాడేటప్పుడు కొద్దిగా ఆలోచించి మాట్లాడి ఆ యొక్క గౌరవంగా కాపాడుకోవాలని ఈ సభ ముఖంగా తెలియజేస్తున్నాను.